హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి, జూన్ నెల పెన్షన్స్ అప్డేట్ అయ్యిందా, ఎంత పెంచారు, పెంచి ఇస్తున్నారా లేకపోతే పాతవే ఇస్తున్నారా, అప్డేట్ అయిందా లేదా అని మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అప్డేట్ అయిందో లేదో లాస్ట్లో అయితే నేను తప్పకుండా చూపిస్తాను. దానికన్నా ముందుగా పెన్షన్స్ ఈ నెలనే పెంచి ఇస్తారా లేదంటే పాతవే ఇస్తున్నారా అని చెప్పేసి అని అడుగుతున్నారు కదండి. వాటి గురించి ఇంకా మనకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఒకవేళ ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మీకు తెలియజేస్తాను. ఇంకొకటి ఏంటంటే కొత్త వాళ్ళకి పెన్షన్స్ రిలీజ్ చేశారు కదా అండి, అంటే యాడ్ చేశారు కదా, వాళ్ళకి అప్డేట్ చేశారో లేదో చెప్తాను. మనం ఈ నెల పెన్షన్స్ అప్డేట్ అయినాయో లేదో చూపిస్తానండి. మనకి చూడండి, లాస్ట్ రిలీజ్డ్ మంత్ అని ఉంది కదా, ఇక్కడ నేను చేతి మార్కుతోటి చూపిస్తున్నాను. ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. మే నెల పెన్షన్సే చూపిస్తుంది. అంటే మనకి లాస్ట్ మంత్ రిలీజ్ అయింది మే నెల అండి, జూన్ నెల అయితే అప్డేట్ అవ్వలేదు. మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ last released month May two thousand twenty five అని ఉంది కదా. మనకి అంటే మే నెలది మాత్రమే రిలీజ్ అయింది పోయిన నెలలో. మనకి ఈ నెల జూన్ నెలది రిలీజ్ అవ్వాల్సి ఉంది, ఇంకా రిలీజ్ అయితే అవ్వలేదు. అంటే రిలీజ్ సిద్ధం చేయలేదు, అప్డేట్ చేయలేదండి. అప్డేట్ చేస్తే కనుక తప్పకుండా మీకైతే ఎంత చేశారు అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఇంకా ఎప్పుడు రిలీజ్ చేస్తారని పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా తప్పకుండా చెప్తానండి. ఈ నెల కొద్దిగా లేట్ అయ్యే అవకాశం కూడా ఉన్నట్లుంది, ఎందుకంటే ఈ పెన్షన్ల మీద వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయి కదా అండి, అందుకని కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందని తెలిసిందండి. అంతేకాదండి, ఇంకొక డౌట్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు హెచ్ఐవి బాధితులకి ఈ నెల పెన్షన్స్ యాడ్ చేశారు కదా అండి, వాళ్ళకి ఎలా చెక్ చేసుకోవాలి అంటే మేము మాకు పెన్షన్ అప్డేట్ చేశారా లేదా, అంటే కొత్తది రిలీజ్ చేశారా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలని అడుగుతున్నారు. పెన్షన్స్ మనకి కొత్తవి రిలీజ్ అయినాయా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్తో చెక్ చేసుకోవాలనేది పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. తప్పకుండా ఆ వీడియో కూడా చూడండి. హెచ్ఐవి బాధితులు చాలామంది అడుగుతున్నారు, మాకు ఈ నెల పెన్షన్స్ కొత్తవి రిలీజ్ చేశారు కదా, మరి మా మేము ఎలా చెక్ చేసుకోవాలి, మాకు యాడ్ అయిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అని అడుగుతున్నారు. వారందరికీ కూడా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి ఎలా చెక్ చేసుకోవాలో.
సో ఇదండి ఈరోజు వీడియో. జూన్ నెల ఆసరా పెన్షన్స్ ఇంకా రిలీజ్ కాలేదు, ఎంత అనేది కూడా ఇంకా తెలియలేదు. నెక్స్ట్ వీడియో ద్వారా కొత్త పెన్షన్స్ ఎలా చెక్ చేసుకోవాలో తప్పకుండా చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకున్న వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.